కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం అనుకోడ గ్రామంలో అడవి ప్రాంతంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను సందర్శించి కూలీలతో మాట్లాడి సమస్యలను అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముంజం ఆనంద్ కుమార్ మాట్లాడుతూ వేసవికాలం కావడం, నేల గట్టిగా ఉండడంతో గడ్డపారకు భూమి తెగకపోవడంతో అధికారులు పెట్టిన కొలతల ప్రకారం చేయలేకపోతున్నారని, కూలి గిట్టుబాటు కావడం లేదని అన్నారు. గ్రామంలో అధికారులు పనులు చూపకపోవడంతో కూలీల సంఖ్య తగ్గిపోతుందని అన్నారు. ఫోటో యాప్ వలన గంటల తరబడి ఎర్రటి ఎండలో వేచి చూడాల్సి వస్తుందని విమర్శించారు. ఉపాధి కూలీల సమస్యలను ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కొలతలు తగ్గించి పనులను చేపట్టాలని, రోజు ఉపాధి పని ప్రదేశంలో ఉపాధి కూలీలకు సరిపడా టెంటు, మంచినీటి సౌకర్యం, మెడికల్ కిట్లు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధి కూలీలు, పంచాయతీ సెక్రటరీ పాల్గొన్నారు.
రైతులం కాదు. ఉంటే ఎవరికైనా ఉంటే ఓ నాలుగు గుంటలు, ఐదు గుంటలు, పది గుంటలు, ఎకరము, రెండు ఎకరాలు, మినిమం ఐదు ఎకరాలు ఉండొచ్చు మినిమం. అంతకని మీ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. భూమి లేని వాళ్ళ మనం అంతా, అవునా కదా? ఈ అంతా మనం ఏం పని చేస్తాం అసలు? మరి మన భూమి లేని వాళ్ళు ఏం పని చేస్తామంటే వ్యవసాయం సంబంధించిన పనులన్నీ చేస్తాం. ఏం చేస్తాం వ్యవసాయం సంబంధించిన విషయం? మహిళలు అయితే కలుపులు తీయడాలు, కోతలు కోయడాలు, నాట్లు వేయడాలు, ఇలాంటి పనులు చేస్తారు. మగవాళ్ళు అయితే అరాలు చెక్క.